డీసీ జనరేటర్లో పోల్స్ యొక్క సంఖ్య నాలుగు, ఆ జనరేటర్ యొక్క కండక్టర్ల సంఖ్య మూడు వందలు, అది ల్యాప్ వైండింగ్ విధానంలో ఉంది, దాని యొక్క flux zero point zero one webers, దాని యొక్క ఆర్మేచర్ వేగము ఎనిమిది వందల ఆర్పిఎం అయినా దాని ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ ఎంత? క్వశ్చన్ చాలా పెద్దగా కనిపించేసరికి మనం అంతా ఆగమైపోతాం, కానీ ఫ్యాక్ట్ చెప్పాలంటే క్వశ్చన్ చాలా సింపుల్గా చేసేయచ్చు. ఏం లేదు, అడిగే క్వశ్చన్ ఎంత ఈఎంఎఫ్ ఇండ్యూస్ అవుతుంది అనేది మనకి ఇక్కడ క్వశ్చన్, రైట్? సో డేటా అంతా అవైలబుల్ ఉంది. మనము ఈ క్వశ్చన్ సాల్వ్ చేయాలనగానే ఫస్ట్ మనం చూడాల్సింది జనరేటర్ యొక్క ఈఎంఎఫ్ ఈక్వేషన్ ఎంత అంటే P into pi into N by sixty into Z by A volts. ఇది మనకు ఈఎంఎఫ్ ఈక్వేషన్. డేటా అంతా అవైలబుల్ ఉంది, ఆడ సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది, right? E is equal to P అంటే ఎన్ని ఇచ్చిండు మనం చూడండి, పోల్స్ సంఖ్య నాలుగు, వెరీ గుడ్. పై ఇచ్చిండు, పై ఎంత ఇచ్చిండు చూడేస్తే ఇగో జీరో పాయింట్ జీరో వన్ ఇచ్చిండు, zero point zero one into speed ఎంత ఇచ్చిండు చూడండి, ఎన్ అంటే ఎన్ అంటే స్పీడ్ కాబట్టి ఎనిమిది వందలు ఇచ్చినాడు, ఎయిట్ హండ్రెడ్ బై సిక్స్టీ ఉన్న సిక్స్ ఆడ రాసుకున్నా. నెక్స్ట్ జెడ్ ఎంత ఇది చూడండి మనకు మూడు వందలు ఇచ్చినాడు, మూడు వందలు బై ఏ అంటే ఎంత, ఏ అంటే నాలుగు తీసుకోవాలి. ఏ అంటే నాలుగు ఎందుకు తీసుకుంటున్నాం ఇక్కడ, ఎందుకంటే ప్యారల్ పాత్స్ నాలుగు కాబట్టి. ఇక్కడ దాకా ఇంజనీరింగ్ అంతా అయిపోయింది, అంటే ఇంజనీరింగ్ ఏమంతా అయిపోయింది, ఇక్కడ మనం లెక్కలు చేయాల్సింది. ఇంకా ఇక్కడ చూడండి, ఈ నాలుగు ఎక్కం నాలుగు, నాలుగు ఎక్కం నాలుగు. ఇక్కడ ఏం చేయొచ్చు చూడండి, ఈ సున్నా ఈ సున్నా మనం కట్ చేయొచ్చు, ఓకేనా? ఇక్కడ చూడండి ఆరు ఎక్కం ఆరు ఐదులు ముప్పై, కింద అన్ని అయిపోయినాయి, మీద మాత్రం మిగిలింది ఏంటంటే zero point zero one into eight hundred into five మిగిలింది. మనం దీన్ని ఎట్లా చేద్దాం, మ్యాథమెటికల్ మల్టిప్లికేషన్ చేయాలి కదా, ఖచ్చితంగా మ్యాథమెటికల్ రావాలి, లెక్కలు నేర్చుకోవాలి, అవి లేకపోతే ఏం చేయలేం. ఇక్కడ చూడండి ఐదు ఎక్కం ఐదు, లేదంటే ఒక పని చేద్దాం, దీని ఇంటూ చేద్దాం, ఐదు సున్నా సున్నా ఐదు సున్నా సున్నా ఐదు ఎనిమిది నలభై, ఇది నాలుగు వేలు వచ్చింది, ఓకేనా? Into zero point zero one ఉంది, ఎంత వచ్చింది, జీరో పాయింట్ జీరో వన్ ఉంది. దీని నుంచి కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈ జీరో పాయింట్ జీరో వన్తో ఇంటూ చేస్తే మనకి ఏమొస్తుంది చూడండి, ఇక్కడ చూడండి, ఇది కట్ చేసి కింద వంద రాసుకోవచ్చు మనం, ఎందుకంటే పాయింట్ కట్ చేస్తే ఒకటి వస్తుంది, పాయింట్ తర్వాత రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి రెండు సున్నాలు. So one by hundred, one by hundred కాబట్టి మనం దీన్ని కట్ చేస్తే ఈ సున్నా ఈ సున్నా ఈ సున్నా ఈ సున్నా కట్ చేస్తే మనకు ఫైనల్గా మిగిలే టర్మ్ ఎంత అంటే ఫార్టీ, ఓకేనా? అంటే మనకు అడిగింది ఏంటి, ఈ is equal to అడిగిండు, ఈ is equal to మనకి ఏమొచ్చిందంటే ఫార్టీ వోల్ట్స్ వచ్చింది. ఈ is equal to ఎంత వచ్చింది, ఫార్టీ వోల్ట్స్. దీని యొక్క ఆన్సర్ వచ్చేసి ఫార్టీ వోల్ట్స్. ఏం లేదు, కొంచెం ఓపిక్గా క్లియర్గా చూసుకొని నోట్ చేసుకొని చేస్తే మీకు వచ్చేస్తుంది.